Hello all, welcome back to my channel AAV Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, మన సమాజంలో జరుగుతున్న అనేక విషయాలపైన, మంచి అవ్వచ్చు చెడు అవ్వచ్చు, అనేక విషయాలపైన ఒక్కొక్కరి స్పందన ఒక్కొక్కలా ఉంటుంది. నా వీడియో ద్వారా నా స్పందన, నాకు తెలిసిన ఒక ఘటన మీద నేను నా స్పందన తెలియజేయాలనుకుంటున్నానండి. దయచేసి నా వీడియో చూస్తున్న తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కనుక ఖచ్చితంగా కనువిప్పు కలుగుతుంది. నా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడటానికి ట్రై చేయండి, ఓకేనా? ఇంతకీ విషయం ఏంటంటే, విషయంలోకి వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కాకినాడ జిల్లా తెలుసు కదండి. కాకినాడ జిల్లాలో సర్పవరం అనే జంక్షన్, ఆ ప్లేస్లో ఏం జరిగిందంటే, ఒక కసాయి తండ్రి తన ఇద్దరు బిడ్డలను అత్యంత కిరాతకంగా చంపేశారు. నిజంగా తల్లిదండ్రులు అయిన వాళ్ళకి పిల్లల్ని చంపే మనసు ఎలా వస్తుందో నాకు నిజంగా అర్థం కాలేదు. ఆ విషయం విన్న వెంటనే నాకైతే చాలా బాధేసింది. కనుపాపలా కాపాడవలసిన తండ్రే అంత యముడిలా మారి పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఒకవైపు మన దేశం అయినా ప్రపంచం అయినా సరే ప్రతిరోజు టెక్నాలజీ పరంగా డే బై డే అభివృద్ధి చెందుతూనే ఉంది. ఎక్కడో భూమి మీద నుండి ఎక్కడో ఉన్న 8000 కిలోమీటర్ల దూరంలో ఉన్న చంద్రుడి పైకి వెళ్తున్న రోజులు ఇవి. అయినప్పటికీ మన సమాజంలో ఒకరిపైన ఒకరు చంపుకోవటం, అఘాయిత్యాలు, మానభంగాలు, అత్యాచారాలు, ఇలా ఎన్నో కేసులు జరుగుతూనే ఉన్నాయి. ఎంతమంది చెప్పినా, మనం ఎన్ని సంఘటనలు చెప్పినా సరే వీటికంటూ అంతు లేదండి. ప్రతిదినం ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్తున్న విషయం ఏంటంటే, అక్కడ కాకినాడలో జరిగిన సంఘటన ఏంటంటే, ఒక తండ్రి తన బిడ్డలను అత్యంత కిరాతకంగా చంపేశాడండి. అయితే అతను ఏంటంటే పేరు వానపల్లి చంద్రశేఖర్, తన భార్య పేరు తనూజ అనమాట. ఇతను ఏమైనా చదువుకోని వ్యక్తి, అజ్ఞానవంతుడా అని చూస్తే అజ్ఞానవంతుడు కాదు, మంచిగా చదువుకున్నాడు. ఒక సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో తను ఒక మంచి జాబ్ చేసుకుంటున్నాడు. చక్కగా ఇద్దరు బాబులు పుట్టారు, హ్యాపీగా వెళ్తున్న లైఫ్. ఏమైందంటే తన భార్య ఇతను బయటకు వెళ్ళారు. బయటకు వెళ్ళిన తర్వాత నువ్వు ఇక్కడే ఉండు, 10 నిమిషాలు ఇంటికి వెళ్ళి నేను వచ్చేస్తాను, చిన్న పని ఉంది, టైలర్ వచ్చారు అనేసి ఇంటికి వెళ్ళాడు. ఇంక భార్య ఎంత వేచి చూస్తున్నా తను తిరిగి రావడం అంటూ కనిపించలేదు. ఇంటికి వెళ్ళి ఏం చేశాడు, తన ఇద్దరు కుమారుల్ని అత్యంత కిరాతకంగా కాళ్ళు చేతులు కట్టేసి బకెట్ నీళ్ళల్లో తలలు ముంచేసి ఆ ఊపిరి ఆడకుండా చంపేశాడండి. ఇంతకీ అంత చిన్న బిడ్డలు, ఒక బాబు పేరు Joshil first class, Nikhil LKG, ఒక ఇద్దరు సుమారు 5-4 సంవత్సరాల వయసున్న పిల్లలే. అంత చిన్న పిల్లల్ని అసలు అన్యం పుణ్యం తెలియని ఆ పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇద్దరు బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు. అయితే స్కూల్లో చెప్పారంట, మీ పిల్లలు ఇంకా బాగా చదవట్లేదండి, ఇంకా చదవట్లేదు పిల్లలు, అసలు ఏమీ ప్రోగ్రెస్ లేదు పిల్లలకి అని చెప్పారంట. అయితే ఈ విషయం విన్న వెంటనే వేరే స్కూల్కి షిఫ్ట్ చేశాడంట.
మరి ఏమనుకున్నాడేమో తెలియదు కానీ పిల్లల్ని చదవట్లేదు అనేసి అత్యంత కిరాతకంగా నేను చెప్పిన విధంగా మీరు ఊహించుకుంటూ ఉండండి. ఆ బకెట్లో పిల్లల్ని అలా ముంచేసి ఉంటే పిల్లలు ఆ టైంలో చేపలా ఎలా గింజుకుని ఉంటారు కదా, అసలు ఊపిరాడదు. అసలు తన తండ్రి మీద పిల్లలకి ఎంత నమ్మకం ఉంటుంది, మాకు కావాల్సినవి కొనిపెడతారు, మమ్మల్ని బాగా చూసుకుంటారు అనేసి ఎంత అట్రాక్టివ్గా తండ్రికి ఆ పిల్లలు క్లోజ్ అయి ఉంటారు. అయినా సరే కనీసం వాళ్ళు కలిసిన ఒక్క క్షణం కూడా తండ్రికి గుర్తు రాలేదేమో, అంత దారుణంగా చంపేశారండి. తన ఇద్దరు పిల్లల్ని చంపేసిన తర్వాత ఇతను కూడా ఒక సూసైడ్ నోట్ రాసి ఇతను కూడా ఉరేసుకుని చనిపోయారు. ఇంతకీ ఇతను కన్న ఇద్దరు పిల్లల్ని చంపేశారు, ఇతను చనిపోయారు. ఇప్పుడు చనిపోయి ఎవరిని సాధించారు, ఏం సాధించారు అనేది నాకు అస్సలు అర్థం కావట్లేదు. సూసైడ్ నోట్లో రాసింది ఏంటంటే, ఇంత పోటీ ప్రపంచంలో, ప్రపంచం ఎలా వెళ్తున్న సమయంలో నా పిల్లలు చదవట్లేదు. ఆ పిల్లల వయసు ఏంటండి, వాళ్ళు చదవాల్సిన వయసు ఏంటి? చక్కగా తల్లిదండ్రులు పెట్టింది తినడం, చక్కగా ఆడుకోవడం, ఇంకా అదే వాళ్ళ పని. ఆ వయసులో చదివేస్తారా? స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే పిల్లలు చదివేస్తారా? స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే ఏబిసిడీలు, ఆలు, 1 2 3 అన్నీ వచ్చేస్తాయి ఆ స్కూల్లో జాయిన్ చేసిన వెంటనే. అలాగే ఇంక 10th వరకు వెళ్ళడం ఎందుకండి, ఫస్ట్ క్లాస్లోనే అన్నీ చెప్పేస్తారు కదా టీచర్స్. అసలు టీచర్స్ చెప్పే విధానం కూడా బాగాలేదు, పిల్లలు బాగా చదవట్లేదేంటి? ఫస్ట్ క్లాస్లోనే టీచర్కి అంత ప్రోగ్రెస్ తెలిసిపోయిందా? కంటిన్యూ చేయాలి స్టడీస్. వాళ్ళలో ఉన్న ఇన్నేట్ ఎబిలిటీస్ అనేవి మనం తీయాలి. వాళ్ళు ప్రతి ఒక్కరికి దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఇస్తారండి. చదువు అన్నదే మార్గం కాదు, చదువు ద్వారానే మనం ప్రపంచంలో అత్యధికంగా మనం వర్ధిల్లలేము. చదువు అనేది అసలు కానే కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరు డ్రాయింగ్ బాగా చేయగలరు, ఒకరు పాటలు బాగా పాడగలరు, ఒకరు డ్యాన్స్ చేయగలరు, ఒకరు మంచిగా స్పీచ్ ఇవ్వగలరు, ఒకరు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన టాలెంట్ ఉంటుంది. నేనైతే చాలాసార్లు విన్నాను, మన కంట్రీస్లో కాదు కానీ వెస్ట్రన్ కంట్రీస్లో, అంటే అమెరికా లేదా కెనడా అటువంటి కంట్రీస్లో మీకు తెలుసుంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. పిల్లలకి చదువు అనేది కాదండి, అక్కడ యాక్టివిటీస్ అన్నమాట. ఇలా మ్యూజిక్ కానీ, నెక్స్ట్ గేమ్స్ కానీ, ఇలా ప్రతి విషయంలో చదువు తప్ప ప్రతి విషయంలో అక్కడ వాళ్ళు కోఆపరేట్ చేస్తారు పిల్లలకి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి ఆ వాల్యూ తెలుసు, మిగతా యాక్టివిటీస్ వాల్యూ తెలుసు అనమాట. మన కంట్రీలో అలా ఉండదు. చదువు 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 వల్ల అసలు ఏమి కాదు. అంటే అనుకుంటారు అందరూ మూఢభక్తి ఏంటంటే చదువు వల్ల జ్ఞానం వచ్చేస్తుంది, చదువు వల్ల నా కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిపోతాడు, డిగ్రీ పెద్ద డాక్టర్ అయిపోతాడు. అదంతా తప్పండి. పిల్లలకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దానిలోనే మనం ముందుకు వాళ్ళని నడిపించాలి. తల్లిదండ్రులుగా మనం చేయాల్సిన పని అది. నువ్వు నీ కొడుకు ముందు లేదా నీ కూతురు ముందు నువ్వు బూతు మాట్లాడావంటే ఖచ్చితంగా వాడు ఖచ్చితంగా అది నేర్చుకుంటాడు. 3 years ఉన్నప్పుడు పిల్లల్ని ఇమిటేట్ చేస్తారనమాట. నువ్వేది చేస్తావో అదే పని పిల్లలు చేయడానికి ఇష్టపడతారు. పిల్లల ముందు నువ్వు కొట్టుకున్నావా వాడు వెళ్ళి ఇంకొకరిని కొడతాడు. నువ్వు పిల్లలు మీ తల్లిదండ్రులుగా ఉన్న మీరు తన్నుకున్నారా, వాళ్ళు వెళ్ళి ఇంకొకరు తన్నుతారు. అదనమాట పిల్లల్లో ఉన్న మెంటాలిటీ. అది పెద్దలు ఏం చేస్తారో ఖచ్చితంగా పిల్లలు అదే చేస్తారు. అందుకే చెప్తారు, పిల్లలు ఎప్పుడైనా పెంచాలంటే చిన్నప్పటి నుంచి ఒకే మార్గంలోనే పిల్లలు పెంచాలి. అర్థమవుతుందా మీకు? నేనేం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇది ఇలా ఉంచితే మొన్న రీసెంట్గా విశాఖపట్నంలోని చాలామందికి తెలిసి ఉంటుంది, తెలియకపోవచ్చు. విశాఖపట్నంలోని ఒక కుటుంబంలో భర్తకి భార్యకి మధ్య విభేదాలు వచ్చాయి. విభేదాలు వచ్చిన తర్వాత వాళ్ళకి ఒక చిన్న పాప ఉంది. వీళ్ళిద్దరికీ గొడవలు వస్తే మధ్యలో పిల్లలు ఏం చేశారు, ఆ పాపని దిండుతో ముఖం మీద పెట్టి ఊపిరాడకుండా చేసి ఆ తల్లి చంపేసింది. అసలు పిల్లలు అలా చంపడానికి మనసు ఎలా వస్తుందండి? ఆ పాపని చంపేసి తెలివిగా మేడం గారు ఏం చేశారంటే బీచ్కి తీసుకెళ్ళిపోయారు. బీచ్ దగ్గర తెన్నేటి పార్క్ అని ఉంటుంది. తెన్నేటి పార్క్ దగ్గరికి తీసుకెళ్ళిపోయి ఒక పడవ పక్కన పాపను పెట్టేసి తన భర్తకు ఫోన్ చేసి చెప్పిందనమాట, ఇలా పాప నీటిలో ఆడుకుంటూ ఆడుకుంటూ చనిపోయిందండి అనేసి భర్తకు ఫోన్ చేసి చెప్పింది. అయితే పోలీసులు ఈ కేసు మొత్తం దర్యాప్తు చేశాక ఏం చెప్పారంటే, ఒక అనుమానాస్పదంగా, అంటే వాళ్ళకి ఏమీ అర్థం కానట్టుగా కేసు నమోదు చేశారనమాట. ఈ ప్రపంచంలో మీరు ఏది చేసినా ఎవరికి తెలియదు అనుకుంటారు, కానీ ప్రతి ఒక్కటి ఇప్పుడు రికార్డ్ అవుతుంది. అసలు పిల్లల్ని అలా చంపకూడదండి. చిన్న పిల్లలు, భర్తకి భార్యకి మధ్య గొడవ వస్తే పిల్లలు ఏం చేశారు? చస్తే నువ్వు చావు, అంతేనా? పిల్లలు ఎప్పుడు మనం హింసించకూడదండి. పిల్లల మనసు అసలు బాధ పెట్టనే కూడదు. నేను కూడా అప్పుడప్పుడు నా బేబీని కూడా అప్పుడప్పుడు కోపం తట్టుకోలేక కొడుతూ ఉంటాను, కానీ అది చాలా తప్పు. అసలు పిల్లల్ని అలా చేయకూడదు మనం. వాళ్ళు కావాలన్నది ఇవ్వాలి, వాళ్ళకి కావాలన్నది మనం పెట్టాలి తప్ప అసలు ఆ వయసులో వాళ్ళకి ఏం తెలియదు. పేరెంట్స్ చెప్పింది మనం చెప్పింది అంటే మనం చెప్తున్నది వాళ్ళకి అర్థం కాదు. కాకపోతే మనం చెప్పింది చెయ్యట్లేదు అనే థాట్ మనకు ఉంటుంది, కానీ మనం ఏం చెప్తున్నామో వాళ్ళు అసలు రిసీవ్ చేసుకునే మైండ్ అని చెప్పు వాళ్ళకి నచ్చింది తిన్నామా లేదంటే ఆడుకున్నామా అంతవరకే, అంతకు మించి వాళ్ళకి ఏం తెలియదు. దయచేసి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కొంచెమైనా అవేర్నెస్ కలుగుతుందని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్క పేరెంట్ మీ పిల్లలు పెంచడంలో మీరు కొంచెం ఎక్కువ ఎక్కువ టైం మీరు శ్రద్ధ వహించాలి. పిల్లలతో ఎక్కువగా మాట్లాడటం, వాళ్ళతో ఎక్కువ స్పెండ్ చేయటం, వాళ్ళతో ఆడుకోవటం, వాళ్ళ యొక్క ఇష్టాయిష్టాలను మనం తెలుసుకోవటం, అలాంటివి చేస్తూ ఉంటే పిల్లలు మన దగ్గరికి ఎక్కువగా రాగలుగుతారనమాట. నువ్వు ప్రతిరోజు జాబ్కి వెళ్ళి రావడం, జాబ్కి వెళ్ళి రావడం అంతే, పిల్లలతో ఇంకా అంతకు మించి ఏమీ లేదు. ఎప్పుడో నువ్వు వాళ్ళు లేకముందు ఉదయాన్నే లేచి రెడీ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి నువ్వు జాబ్కి వెళ్ళిపోతావు. ఎప్పుడో వాళ్ళు పడుకుని పోయిన తర్వాత నువ్వు జాబ్ నుండి వచ్చేస్తావు. పిల్లలకి ఏం తెలుస్తుంది అంటే నీకు నువ్వే ఒక తెలియని బంధువులా ఉంటావు అన్నమాట. పిల్లలకి ఒక తెలియని అతిథిలా, నువ్వు తండ్రివే అయినప్పటికీ తెలియని ఒక అతిథి, అంటే మా ఇంటికి వస్తున్నారు, ఎవరో అంకులు వస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, అంతవరకే. ఇంకా నీకోసం పిల్లలకి ఏమీ తెలియదు. అందుకని పిల్లలతో ఎక్కువగా మనం టైం స్పెండ్ చేస్తూ ఉంటే వాళ్ళు ఏంటన్నది మనకు తెలుస్తూ ఉంటుంది, వాళ్ళ ఇష్టాలు మనకు తెలుస్తూ ఉంటాయి. దీని ద్వారా మన పిల్లల్ని మనం వాళ్ళకు నచ్చిన నచ్చిన వేలోనే మనం నడిపించగలం. నీకు మ్యూజిక్ ఇష్టమా, సరే నువ్వు మ్యూజిక్ నేర్చుకో. నీకు డ్యాన్స్ ఇష్టమా, సరే డ్యాన్స్ నేర్చుకో. అలా అనమాట. పిల్లలకి ఇష్టమైన దారిలో మనం నడిపించాలని. ఒక్క చదువు, నా బిడ్డ ఈ చదువులోనే ఉండాలి, చదువు ద్వారానే కలెక్టర్లు అవుతారు, చదువు ద్వారానే డాక్టర్స్ అవుతారు అనేది తప్పు. అది అయితే అవ్వచ్చు, కానీ ఆ ఒక్క ద్వారం నుంచి మనం పిల్లల్ని గొప్ప వాళ్ళగా చూడలేము. ప్రతి కళల్లో కూడా పిల్లల్ని మనం పెంచడం అనేది మన బాధ్యత, వాళ్ళకి నచ్చిన కళల్లో పెంచడం అనేది మన బాధ్యత. సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి కంటెంట్ ఇస్తే బాగుంటుంది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? మళ్ళీ ఇంకో మంచి కంటెంట్ ఉన్న వీడియోతో నేను మళ్ళీ ఇంకో వీడియో చేయాలనుకుంటున్నాను. అప్పటి వరకు బాయ్, జై హింద్, బాయ్.